హాయ్ అండి, తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళే దారి చూడండి ఎంత అందంగా ఉందో. చెట్లతో, పువ్వులతో, పచ్చటి మొక్కలతో ఎంతో అంటే ఎంతో బాగుంది. ఒక్కొక్క కొండ ఒక్కొక్క కొండ ఎక్కుతూ పోతూ ఉన్నప్పుడు మనకు మంచి గాలి వస్తూ ఉంటుంది. ఆ గాలి ఏమనుకున్నారు? మంచి ఔషధ మొక్కల నుంచి వచ్చే గాలండి. ఇక్కడ చాలా మంచి ఆరా అనేది ఉంటుంది. ఒక్కొక్క కొండ ఒక్కొక్క కొండ ఎక్కుతూ వెళ్తూ ఉన్నప్పుడు మనకు మంచి ఆరా అనేది పెరుగుతూ పెరుగుతూ పోతుంది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ మంచి ఆరా తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తారండి. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కళ్ళ ఆర్పకుండా చూస్తూ నేను కొండపైకి వెళ్తూ ఉంటానండి. ఇక్కడ వీచే గాలి చాలా అద్భుతమైన ఔషధాలు నిండిన గాలండి. బాయ్.